శక్తి పథకాన్ని ప్రారంభించిన గుంతకల్ శాసనసభ్యుడు gummanuru jayaram. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీలో ఇచ్చిన భాగంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఆగస్టు పదిహేనవ తారీఖున గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యుడు gummanuru jayaram మరియు ఆయన సోదరుడు గుమ్మనూరు నారాయణ స్వామి స్థానిక గుంతకల్ పట్టణం ఆర్టీసీ బస్టాండ్ నందు స్రీ శక్తి పథకం మహిళలకు ఉచిత బస్ సౌకర్య పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే gummanuru jayaram మహిళలతో కలిసి ఉచిత బస్సుకు హారతి పట్టి బస్సును ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మహిళలతో కలిసి బస్సులో ప్రయాణించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఉచిత బస్సు సౌకర్య పథకాన్ని అమలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు మహిళలకు ఉచిత బస్సు సౌకర్య పథకం అమలు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మహిళా మనులందరూ ఈ రోజు స్వతంత్రం వచ్చిన రోజుగా ఎమ్మెల్యే gummanuru jayaram అభివర్ణించడం జరిగింది. ఈ పథకంలో మహిళలు జిల్లాలో ఎక్కడి నుండి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చని, ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు అందరూ ఉపయోగించుకోవచ్చని ఎమ్మెల్యే gummanuru jayaram తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుంతకల్ పట్టణ మరియు మండల కమిటీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనుకుంటున్నా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికైనా పోండి, మీ పుట్టినింటికి పోండి, అన్నదమ్ముల ఇంటికి పోండి, మీరు మరి భర్తతో కొట్లాడి మరి ఇంటికి రావాలని చెప్పేసి, ఎందుకంటే అలిగిపోతే ఉచిత బస్సు అని చెప్పేసి అనద్దండి. అమ్మా ఏమనుకోద్దండి, తమాషగా మీ అందరికీ ఆనందం ఆనందం వ్యక్తం చేస్తున్నా. కాబట్టి అమ్మా అక్క చెల్లెమ్మలకి ఫ్రీ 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 ఫ్రీ.
అనుకుంటున్నా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికైనా పోండి, మీ పుట్టినింటికి పోండి, అన్నదమ్ముల ఇంటికి పోండి, మీరు మరి భర్తతో కొట్లాడి మరి ఇంటికి రావాలి. ఎందుకంటే అలిగిపోతే ఉచిత బస్సు అని చెప్పేసి అనద్దండి. అమ్మా ఏమనుకోద్దండి, తమాషగా మీ అందరికీ ఆనందం ఆనందం చూస్తున్నా. ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికైనా పోండి, మీ పుట్టినింటికి పోండి, అన్నదమ్ముల ఇంటికి పోండి, మీరు మరి భర్తతో కొట్లాడి మరి ఇంటికి రావాలి. ఎందుకంటే అలిగిపోతే ఉచిత బస్సు అని చెప్పేసి అనద్దండి. అమ్మా ఏమనుకోద్దండి, తమాషగా మీ అందరికీ ఆనందం ఆనందం చూపిస్తున్నా. కాబట్టి అమ్మా అక్క చెల్లెమ్మలకి ఫ్రీ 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 ఫ్రీ
శక్తి పథకాన్ని ప్రారంభించిన గుంతకల్ శాసనసభ్యుడు gummanuru jayaram. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీలో ఇచ్చిన భాగంగా మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కల్పిస్తామని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఆగస్టు పదిహేనవ తారీఖున గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యుడు gummanuru jayaram మరియు ఆయన సోదరుడు గుమ్మనూరు నారాయణ స్వామి స్థానిక గుంతకల్ పట్టణం ఆర్టీసీ బస్టాండ్ నందు స్రీ శక్తి పథకం మహిళలకు ఉచిత బస్ సౌకర్య పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే gummanuru jayaram మహిళలతో కలిసి ఉచిత బస్సుకు హారతి పట్టి బస్సును ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మహిళలతో కలిసి బస్సులో ప్రయాణించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఉచిత బస్సు సౌకర్య పథకాన్ని అమలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు మహిళలకు ఉచిత బస్సు సౌకర్య పథకం అమలు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మహిళా మనులందరూ ఈ రోజు స్వతంత్రం వచ్చిన రోజుగా ఎమ్మెల్యే gummanuru jayaram అభివర్ణించడం జరిగింది. ఈ పథకంలో మహిళలు జిల్లాలో ఎక్కడి నుండి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చని, ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు అందరూ ఉపయోగించుకోవచ్చని ఎమ్మెల్యే gummanuru jayaram తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుంతకల్ పట్టణ మరియు మండల కమిటీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనుకుంటున్నా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికైనా పోండి, మీ పుట్టినింటికి పోండి, అన్నదమ్ముల ఇంటికి పోండి, మీరు మరి భర్తతో కొట్లాడి మరి ఇంటికి రావాలి. ఎందుకంటే అలిగిపోతే ఉచిత బస్సు అని చెప్పేసి అనద్దండి. అమ్మా ఏమనుకోద్దండి, తమాషగా మీ అందరికీ ఆనందం ఆనందం చూపిస్తున్నా. కాబట్టి అమ్మా అక్క చెల్లెమ్మలకి ఫ్రీ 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 ఫ్రీ.
కూర్చున్న ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికైనా పోండి, మీ పుట్టినింటికి పోండి, అన్నదమ్ముల ఇంటికి పోండి, మీరు మరి భర్తతో కొట్లాడి మరి ఇంటికి రావాలని చెప్పి, ఎందుకంటే అలిగిపోతే ఉచిత బస్సు అని చెప్పేసి అనద్దండి. అమ్మా ఏమనుకోద్దండి, తమాషగా మీ అందరికీ ఆనందం ఆనందం కూర్చున్న ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికైనా పోండి, మీ పుట్టినింటికి పోండి, అన్నదమ్ముల ఇంటికి పోండి, మీరు మరి భర్తతో కొట్లాడి మరి ఇంటికి రావాలని చెప్పి, ఎందుకంటే అలిగిపోతే ఉచిత బస్సు అని చెప్పేసి అనద్దండి. అమ్మా ఏమనుకోద్దండి, తమాషగా మీ అందరికీ ఆనందం ఆనందం చూపిస్తున్నా. కాబట్టి అమ్మా అక్క చెల్లెమ్మలకి free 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 free.